నవంబర్ అనేది pancreatic cancer awareness మంత్. ఈ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ అనేది దీన్ని తెలుగులో క్లోమగ్రంథి అంటాం. ఇది మన షుగర్ని కంట్రోల్ చేయడానికి, లేదు అంటే మన డైజెస్టివ్ ప్రాసెస్కి ఎయిడ్ చేయడానికి అయితే పనిచేస్తుంది. ఈ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ అనేది ఎక్కువగా ఎవరిలో వస్తుందంటే ఆల్కహాలిక్స్లో ఎక్కువ మందికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. లేదు అంటే ఎవరైతే ఎక్కువ రెడ్ మీట్ తినేవాళ్ళు, లేదు అంటే డైటరీ లైఫ్ స్టైల్ అని ప్రాపర్గా లేని వాళ్ళకి ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంది. లేదు అంటే జెనెటిక్ మ్యూటేషన్స్ వల్ల కూడా వచ్చే ఛాన్సెస్ ఉండొచ్చు. సో ఈ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్లో మోస్ట్ కామన్గా వచ్చే సిమ్టమ్ ఏంటంటే ఎర్లీ స్టేజెస్లో ఏం సిమ్టమ్స్ ఏమి ఉండవు. చాలామందికి లో బ్యాక్ పెయిన్, వెనక నడుములో నొప్పి రావటం కానీ ఉండొచ్చు. ఇది కూడా చాలా కొద్దిగా అడ్వాన్స్ స్టేజెస్లో మాత్రమే వస్తుంది. అడ్వాన్స్ స్టేజెస్లో మాత్రమే ఈ లో బ్యాక్ పెయిన్ కానీ ఇంకేదైనా జాండీస్, లేదంటే దీన్ని కామెర్లు అంటాం, ఇది ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చు. సో ఈ సిమ్టమ్స్ ఉన్నవాళ్ళు కొద్దిగా, లేదంటే ఫ్యామిలియల్ హిస్టరీ, ఫ్యామిలీలో ఉన్న వాళ్ళకి పేరెంట్స్ ఉంటే మనకి వచ్చే ఛాన్సెస్ కొద్దిగా ఎక్కువగా ఉంటాయి. సో ఈ సిమ్టమ్స్ ఉన్నవాళ్ళు కొద్దిగా అర్లీగా దీని మీద కాన్సన్ట్రేట్ చేయడం కొద్దిగా మంచిది. ఇంకా దీన్ని ఎలా డయాగ్నోస్ చేస్తామంటే సిటీ స్కాన్, ట్రైఫేసిక్ సిటీ అంటాము, దాని ద్వారా డయాగ్నోస్ చేయొచ్చు, లేదంటే ఎంఆర్సిపిలో డయాగ్నోస్ చేయొచ్చు. ఇది అయిన తర్వాత మనకి ఏ స్టేజ్ అన్నది డయాగ్నోస్ చేసుకొని అర్లీ స్టేజెస్లో మనం ఎప్పుడైనా దీనికి advance surgery, supra major surgery అంటాం దీన్ని, విపుల్ సర్జరీ. ఇది ఆపరేట్ అయ్యే స్టేజ్లో ఉంటే దీన్ని ఆపరేట్ చేయాలి, లేదు అంటే మనం పేషెంట్ని పాలియేటివ్ కేర్కి సబ్జెక్ట్ చేయాల్సి వస్తుంది. ఇది one of the aggressive cancer. So ఈ క్యాన్సర్ ఉన్న పేషెంట్స్ అడ్వాన్స్ స్టేజెస్లో usually less than six months వీళ్ళకి లైఫ్ స్పాన్ ఉంటుంది. సో దీన్ని అర్లీగా డయాగ్నోస్ చేయడం చాలా మంచి పద్ధతి. దీనికి అనేది స్పెసిఫిక్గా స్క్రీనింగ్ టెస్ట్లు అలాంటివి ఏం లేవు. బట్ సిమ్టమ్స్ ఏమైనా స్టార్ట్ అయితే ఇమ్మీడియట్గా సిటీ చేసుకుంటే మనం ఈ క్యాన్సర్ని అర్లీగా డయాగ్నోస్ చేయొచ్చు. సో దీనికి advance stages advanced treatments like chemotherapy and immunotherapy కూడా అవైలబుల్గా ఉన్నాయి. బట్ ఎంత చేసినా సరే ఈ క్యాన్సర్ అనేది కొద్దిగా అగ్రెసివ్గా ఉండటం వల్ల మనం పేషెంట్స్ని కాపాడుకోవడం కొద్దిగా కష్టంగానే ఉంటుంది. సో స్క్రీనింగ్ అనేది దీనికి అంత పర్టికులర్గా లేదు, కానీ డౌట్ ఉన్న పేషెంట్ సిటీ స్కాన్ చేయించుకుంటే మనకి ఆ ప్యాంక్రియాస్లో ఏమైనా ట్యూమర్స్ ఉన్నాయా లేదా అన్నది మనం ఐడెంటిఫై చేయొచ్చు.